ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో దారా పూర్ణయ్య టౌన్షిప్ లోని కొలికపూడి నివాసానికి చేరుకుని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దంపతుల్ని కలిసి పార్టీ ఫండ్ కోసం తాను కిడ్డీ బ్యాంకులో దాచుకున్న 2450 నగదును విరాళంగా అందజేసిన తృతీయ అక్షయ అనే చిన్నారి. ఇంత చిన్న వయసులోనే తన గొప్ప మనసును అభినందించి చిన్నారి అక్షయకు స్వీట్స్ అందజేసిన కొలికపూడి దంపతులు.
ఒక స్వీట్ బాక్స్ తీసుకో, ఒక స్వీట్ బాక్స్ తీసుకోండి.
జై బాబు.
జై బాబు. జై బాబు. జై బాబు. జై జై బాబు. జై బాబు. జై జై బాబు.
జై శ్రీనన్న బాబు.
ఎంత డబ్బులు ఎంత నాన్న?
జై శ్రీనన్న.
24 50.
నీ పేరు తల్లి, పూర్తి పేరు, మీ ఇంటి పేరు? కారు మంచి అక్షయ.
కృతి అక్షయ.
కృతి అక్షయ. కారు మంచి చింతలపాడుకు చెందిన కారు మంచి కృతి అక్షయ అనే ఈ పాప కిడ్డీ బ్యాంక్ లో నుంచి 2400 రూపాయలు, 2450 రూపాయలు పార్టీ ఫండ్ కోసం అని ఈ రోజు తెచ్చిచ్చింది.
సార్.
Thank you నాన్న.
ఏంది
అవును.
సార్ ఏం కప్పట్లేదు.
చిన్న ఒక స్వీట్ బాక్స్ ఇచ్చి పంపించు. పదనాన్న.
నీకు ఎందుకు అనిపించింది అలా?
కిడ్డీ బ్యాంక్ లో డబ్బులు కలిసి 2400 పార్టీ ఫండ్ తెచ్చిచ్చింది.
డాడీ చెప్పాడా? పోయేస్తున్నావు.
అలా.
Thank you నాన్న.